TRTF Telangana రాష్ట్ర టీచర్ ఫెడరేషన్ ప్రశ్నించే గొంతుగా జూలై 27, 2022న ఉపాధ్యాయ మరియు విద్యారంగ సమస్యల పరిష్కారానికై డిఎస్సి కార్యాలయ ముట్టడికి శ్రీకారం చుట్టింది. ఇక ఆలస్యం చేయకుండా రండి, కదలండి. ఉపాధ్యాయ విద్యారంగ సమస్యలు, 317 జీవో బాధితులకు న్యాయం, బదిలీలు, పదోన్నతులు, ఆదర్శ పాఠశాల ఉపాధ్యాయులకి బదిలీ పదోన్నతులు, కస్తూర్బా ఉపాధ్యాయులకు బదిలీలు, అంతేకాకుండా 27 క్యాజువల్ లీవులు, ఎయిడెడ్ పాఠశాలకు వెంటనే జీతాలు చెల్లించాలని, 2003 డిఎస్సి ఉపాధ్యాయులకి పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని తదితర డిమాండ్ల పట్ల పరిష్కారాన్ని కోరుతూ డిఎస్సి కార్యాలయం ముట్టడికి TRTF July 27, 2022న రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులతో ముట్టడికి శ్రీకారం చుట్టింది. ఈ విషయంపై జిల్లా కార్యాలయాల్లో పోస్టర్ ఆవిష్కరణ, అంతేకాకుండా కరపత్రాలు కూడా అందించడం జరిగింది. వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ల ద్వారా మన యొక్క సమస్యలు ఎప్పటికీ నెరవేరవు. మాటల గారడీలతో మన సమస్యలు ఎప్పటికీ నెరవేరవు. మన సంఘటిత శక్తే మన సంఘ శక్తికి సాక్ష్యం. సమస్యల పరిష్కారం సాగిలపడి కాదు, పోరాడి సాధించుకుందాం. మన హక్కులను కాపాడుకుందాం. అందుకే మిత్రులారా, కదలండి ముందుకు, కథన రంగమున పోరాటము చేయుటకు. ఎక్కే వాహనమేదైనా, వచ్చే మార్గమేదైనా మనందరి గమ్యం ఒకటే, డిఎస్సి కార్యాలయం ముట్టడి. కాబట్టి ఉపాధ్యాయులారా, కదలండి, ముందుకు కదలండి.